Welcome to Jesus Quiz. మన రక్షకుడైన యేసు గురించి మనకు ఎంత తెలుసో చూద్దాం. ప్రతి ప్రశ్న మనకు బైబిల్ సత్యాలను గుర్తుంచుకోవడానికి సహాయపడుతుంది. ఒకటి. యేసు సొంత కుటుంబంలో ఎవరి ద్వారా రేఖలుగా ఉండేవాడు? ఏ. దావీదు, బి. అబ్రహాం, సి. నోయా, డి. ఇశ్రాయేలు జనులు. రెండు. యేసు తన సేవ యొక్క మొదటి విస్తరణ ఏది? ఏ. పలు అద్భుతాలు చూపించడం, బి. నలుగురు శిష్యులను ఎంపిక చేయడం, సి. పాపులను క్షమించడం, డి. దేవుని వాక్యాన్ని బోధించడం. మూడు. యేసు మొదటి అద్భుతం ఏమిటి? ఏ. నీటిని ద్రాక్షారసంగా మార్చడం, బి. జలంలో నడవడం, సి. ఐదు వేలు మందికి రోకులు పెడటం, డి. కళ్ళు తెరిచినప్పుడు. నాలుగు. యేసు ఎవరి చేతికి బలి ఇచ్చాడు? ఏ. పిలిప్పు, బి. పౌలు, C. Rome governor Pilate, D. దేవుడు. ఐదు. యేసు రీసరెక్ట్ అయిన తరువాత ఎన్ని రోజులలో స్వర్గానికి వెళ్ళాడు? ఏ. ఒకటి రోజు, బి. మూడు రోజులు, సి. ఏడు రోజులు, డి. నలభై రోజులు. ఆరు. యేసు చివరి భోజనం ఎప్పుడు జరిగింది? ఏ. పస్కా వేడుకలో, బి. పండుగ సమయంలో, సి. సాధారణ రోజు, డి. శనివారం. ఏడు. యేసు ఎవరి ద్వారా పుకార్లు చేశాడు? ఏ. మోషే, బి. యోహాను బాప్టిస్ట్, సి. పిలిప్పు, డి. ఇస్రాయేల్ ప్రజలు. ఎనిమిది. యేసు పన్నెండు శిష్యులను ఎక్కడ ఎంపిక చేసుకున్నాడు? ఏ. సమరియా, బి. గలీలి సరస్సు, సి. జెరూసలేం, డి. బేత్లెహెం. తొమ్మిది. యేసు ప్రేమపరాయణత గురించి ఏ సందర్భంలో బోధించాడు? ఏ. కొలేసియులు, బి. గలీలీ ప్రజలకు, సి. దేవుని మందిరంలో, డి. శిష్యులకు. పది. యేసు మాకు ఏ వాక్యంతో శాంతిని ఇచ్చాడు? ఏ. నేను మార్గం, సత్యం, జీవితం. బి. ప్రతి ఒక్కరు కలవలసినది. సి. కేవలం ధనం అవసరం. డి. ప్రతిరోజు పని చేయాలి. Comment your answers below. మీ సమాధానాలను కామెంట్లో రాయండి. Don't forget to like, share మరియు సబ్స్క్రైబ్.